S3TV న్యూస్కు స్వాగతం. విజయనగరం జిల్లా గజపతినగరంలో స్వాతంత్ర దినోత్సవ స్ఫూర్తితో ప్రజల దేశభక్తిని పెంపొందించడానికి భారీ ర్యాలీ చేపట్టడం జరిగిందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి పావని అన్నారు. మంగళవారం 78వ స్వాతంత్ర దినోత్సవ పురస్కరించుకుని సాయి సిద్ధార్థ కళాశాల నుంచి 500 అడుగులు జాతీయ జెండాతో విద్యార్థులతో భారీ ర్యాలీ జరిపారు. మహానుభావుల త్యాగఫలంతో స్వతంత్రం లభించిందన్నారు. గజపతినగరం నియోజకవర్గం కన్వీనర్ సర్ది దుర్గాప్రసాద్, అరిశెట్టి ఏడుకొండలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి ముందుగానే గజపతి నగరం నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అలాగే భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో కళాశాల సాయి సిద్ధార్థ కళాశాల విద్యార్థి విద్యార్థులందరితో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఏ విధంగా అయితే దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా పండుగ చేసుకుంటున్నారు, హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండాని ఎగురవేయాలి అని చెప్పి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండాను ఎగురవేసి సెల్ఫీ అప్లోడ్ చేయడం, అదే విధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే స్వాతంత్రానికి పాటుపడ్డారో, స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ వారందరినీ కూడా స్మరించుకుంటూ మేము ఈ ర్యాలీ ఈ రోజు చేపట్టడం జరిగింది.